హాయ్ అండి, welcome to our channel. మిక్సీలోనే పిండి చేసుకొని టేస్టీగా ఈజీగా మినపప్పుతో garelu ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం.
మినపప్పును రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కొని నాలుగు గంటల పాటు నానబెట్టుకోవాలి.
ఇప్పుడు pakam garelu ఎలా చేసుకోవాలో చూసేద్దాం.
మిక్సీ జార్ తీసుకొని మినపప్పును వేసుకొని కొద్ది కొద్దిగా కూలింగ్ వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి.
ఇప్పుడు పాకం కోసం హాఫ్ కేజీ బెల్లం, టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకొని బెల్లం కరిగేంత వరకు మరిగించుకోవాలి. పాకం మరిగిన తర్వాత వన్ స్పూన్ ఇలాచి పౌడర్ కూడా వేసుకోవాలి. ఒకసారి ఇదంతా ఫిల్టర్ చేసుకోవాలి. ఇలా వడకట్టుకోవడం వల్ల ఏమైనా నలకలు ఉంటే ఫిల్టర్ అయిపోతాయి. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక బౌల్లోకి తీసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు టూ మినిట్స్ పాటు పిండిని ఇలా బీట్ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉండి garelu చాలా టేస్టీగా వస్తాయి. ఇప్పుడు ప్యాన్ హీట్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత చేయి తడి చేసుకొని garelu చేసుకొని ఆయిల్లో వేసుకోవాలి. ఇప్పుడు గారెలను రెండో సైడ్ కూడా టర్న్ చేసుకోవాలి. garelu కొద్దిగా వేగిన తర్వాత పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ సేమ్ ప్రాసెస్లో garelu వేసుకోవాలి. ఈ garelu కూడా కొద్దిగా వేగిన తర్వాత ముందు తీసుకున్న garelu కూడా ఇందులో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డిష్ కలర్ వచ్చిన తర్వాత పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు గారెలను పాకంలో వేసుకొని హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకోవాలి. అంతే, టేస్టీగా pakam garelu రెడీ. ఇప్పుడు ప్లెయిన్ garelu ఎలా చేసుకోవాలో చూసేద్దాం. మిక్సీ జార్ తీసుకొని మిగిలిన మినపప్పు, అల్లం, పచ్చిమిర్చి, జీలకర్ర, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని కొద్ది కొద్దిగా కూలింగ్ వాటర్ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా టూ మినిట్స్ పాటు బీట్ చేసుకొని సేమ్ ప్రాసెస్లో garelu వేసుకోవాలి.
అంతే అండి, క్రిస్పీగా టేస్టీగా garelu రెడీ. నెక్స్ట్ avada ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక గిన్నెలో పెరుగు తీసుకోవాలి. పెరుగును బాగా గిలకట్టుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ వచ్చేలాగా వాటర్ వేసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి. ఇందులో తురిమిన క్యారెట్, చిన్న చిన్నగా చాప్ చేసుకున్న కొత్తిమీర, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. మనం ఇందాక గ్రైండ్ చేసుకున్నప్పుడు అల్లం పచ్చిమిర్చి కూడా వేసుకున్నాం కాబట్టి ఇందులో ఏం మిక్స్ చేసుకోకర్లేదు. ఇప్పుడు పోపు కోసం ప్యాన్ హీట్ చేసుకొని వన్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేసుకోవాలి. రెండు ఎండుమిర్చిని కూడా చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. బాగా వేగిన తర్వాత పెరుగులో వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో నీళ్లు తీసుకొని garelu వేసుకొని ఫైవ్ మినిట్స్ పాటు నానబెట్టుకోవాలి. ఇలా నానిన తర్వాత గారెలను రెండు చేతులతో ఇలా గట్టిగా ప్రెస్ చేసి గారెలను పెరుగులో వేసుకోవాలి. అంతే, ఇలా ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టిన తర్వాత సర్వ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీగా perugu garelu రెడీ. avada.
ఇప్పుడు ullu garelu ఎలా చేసుకోవాలో చూసేద్దాం. మనం పచ్చిమిర్చి, అల్లం, జీలకర్ర కలిపి బ్యాటర్ చేసుకున్నాం కదా, అది కొద్దిగా వేసుకోవాలి. ఈ బ్యాటర్లోను ఉల్లిపాయలు, కొత్తిమీర, కరివేపాకు, క్యారెట్ వేసుకున్నాను. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి, అల్లం కూడా వేసుకున్నాం కాబట్టి ఈ మిశ్రమాన్ని అంతా బాగా కలుపుకొని
చేయి తడి చేసుకొని garelu చేసుకొని ఆయిల్లో వేసుకోవాలి.
రెండు వైపులా ఇలా గోల్డిష్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని పక్కకు తీసుకొని సర్వ్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉల్లిగారెలు రెడీ. మీ కనుక నా వీడియో నచ్చినట్లయితే please like, share, comment and subscribe to my channel. Thank you for watching.